Welcome to Mega9TV. మగువలు మెచ్చే పువ్వులు మల్లెలు. మత్తెక్కించే మల్లెల వాసన, ఆకర్షణీయమైన తెలుపు రంగు అందరినీ ఆకట్టుకుంటుంది. అందుకే మార్కెట్లో మల్లెలకు మంచి డిమాండ్ ఉంటుంది. మల్లెలకు ఉన్న మార్కెట్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని రైతులు ఎక్కువగా సాగు చేస్తారు. మల్లెల్లో సరైన యాజమాన్యం పాటించినట్లయితే ఆశించిన దిగుబడులు సాధించవచ్చు. మల్లె సాగుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. మల్లె మొక్కలు మంచి సువాసనతో కూడిన ఆకర్షణీయమైన పువ్వులను అందిస్తాయి. అయితే మొక్కలు ఆరోగ్యంగా ఉండటానికి, పెరుగుదలకు, అధిక దిగుబడికి సరైన పద్ధతిలో మల్లె మొక్కలు కత్తిరింపులు చేయటం చాలా అవసరం. మల్లె మొక్కలు pruning చేయటంలో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించాలి. సరైన కాలంలో కత్తిరింపులు చేయాలి. దీనికి శీతాకాలం చివర్లో లేదా వసంత ఋతువు ప్రారంభంలో మల్లె మొక్కలను కత్తిరించాలి. కొమ్మ కత్తిరింపులు ఈ సమయంలో చేసినట్లయితే మొక్క ఆరోగ్యం మెరుగుపడి కొత్త కొమ్మలు త్వరగా పెరుగుతాయి. అంతేకాకుండా పూలు సమృద్ధిగా పూస్తాయి. పువ్వుల పరిమాణం, నాణ్యత కూడా బాగుంటుంది. కత్తిరించడానికి ఉపయోగించే పరికరాలు అనగా ప్రూనర్స్, సికేచర్స్ ఇంకా కత్తులు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. నాణ్యమైన పరికరాల వల్ల మొక్కలకు ఎక్కువ గాయాలు కాకుండా ఉంటాయి. అలాగే గాయాల వల్ల సంక్రమించే వ్యాధులను నివారించవచ్చు. ఇలా చేయటం వల్ల మొక్క వేరు కుళ్ళిపోకుండా, నీరు నిల్వ ఉండకుండా ఉంటుంది. ఇంకా చనిపోయిన కొమ్మలను, బలహీనమైన కొమ్మలను, అనారోగ్యకరమైన కొమ్మలను మాత్రమే తొలగించాలి. కొమ్మలను నేల నుంచి 6 నుంచి 12 అంగుళాల ఎత్తులో ఉండే విధంగా చూసుకోవాలి, కత్తిరించాలి. ఈ ఎత్తులో కొమ్మలు కత్తిరించినట్లయితే కొత్త కొమ్మలు బాగా చిగురిస్తాయి. ప్రతి సీజన్లో మొక్క నుంచి 25 నుంచి 30% కొమ్మలను మాత్రమే కత్తిరించాలి. ఎక్కువ కొమ్మలు కత్తిరిస్తే మొక్క కోలుకోవడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. కాబట్టి తగిన పరిమాణంలో మాత్రమే మొక్కల కొమ్మలను కత్తిరించాలి. కత్తిరింపుల తర్వాత సేంద్రియ ఎరువులను సరైన మోతాదులో మొక్కలకు అందించాలి. కత్తిరించిన తర్వాత మొక్కకు తగిన నీరు పెట్టడం అవసరం. ఇది పువ్వుల సమృద్ధికి దోహదపడుతుంది. అవసరమైన మేరకు క్రిమినాశక మందులను కూడా పిచికారీ చేయాలి. అలాగే కత్తిరింపుల తర్వాత వెంటనే సమృద్ధిగా నీటిని ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల కొత్త కొమ్మలు త్వరగా ఏర్పడతాయి. చేతి వేళ్లను నేలలో 2 నుంచి 3 అంగుళాల లోతు వరకు పెట్టి తడి ఉందా, ఎండిపోయిందా అని పరిశీలించుకుని నేల ఎండిపోయినట్టుగా అనిపిస్తే మాత్రమే నీరు అందించాలి. మొక్క నుంచి కొత్త చిగురు లేదా మొగ్గలు వచ్చే సమయంలో నీటి అవసరం ఎక్కువగా ఉంటుంది. ఈ దశలో మొక్కలకు తగినంత నీరు అందించాలి. ఈ విధంగా తగిన సమయానుకూలంగా యాజమాన్య పద్ధతులు చేపడితే రైతుకు మల్లెలో లాభాల గుబాలింపు సొంతమవుతుంది.